వెంకటగిరి రాజధాని అమరావతిలో అభివృద్ది పనులు వేగవంతమయ్యాయని కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ది ప్రజలందరికీ కనిపించేలా పనిచేస్తుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు శుక్రవారం అమరావతి ఫైనాన్షియల్ డిస్టిక్ ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించనున్న బ్యాంకులు బీమా కంపెనీల పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అమరావతిని ఆర్థిక లావాదేవీల కేంద్రంగా తీర్చిదిద్దడంలో ఈ కార్యక్రమం ఒక పేర్కొన్నారు పలు బ్యాంకులు బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలు ఒకే చోట కొలువు తీరడం అరుదైన విషయమని ఆ ఘనతను అమరావతి సాధించిందని అన్నారు రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అడుగడుగున సహకరిస్తోందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు ఉంటుందంటే ఒకసారి నాకు ఏం జరుగుతుంది అర్థం కాదు వీటి మధ్యలో చాలా మంది పిటిషన్ ఇస్తూ ఉంటారు నేను తీసుకోలేక కాదు నాకు అది పొగలు కూడా కాదు నాకే నిస్సహాయత ఒకవేళ సెక్యూరిటీ వాళ్ళు కూడా అందరు చూస్తూ ఉన్నారు వాళ్ళు కూడా వంద మందిని తొయ్యగలరు ఐదు వందల మంది వస్తే వాళ్ళు కూడా ఎక్కడ తోస్తారు ప్రధానమంత్రి గారు ఎస్పీజీఏ చేతులు ఎత్తేస్తా ఒకసారి మీరు దయచేసి రావద్దని కోరుకుంటున్నారు మీరు రాకపోతే మాకు చాలా సంతోషం కానీ ప్రధానమంత్రి నేను కోరుకుంటారు రామని చెప్పి తప్పదు